కయ్యానికి కాలు దువ్వే పాకిస్తాన్ ఎప్పుడు కూడా సంక్షోభంలో ఉంటుంది. కానీ ఒక్కోసారి మాత్రం ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో భారత్పై అయితే మాత్రం ఒంటికాలు మీద వస్తుంది. అక్కడ ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు అయితే తీవ్ర సంక్షోభంతో అయితే మాత్రం పాకిస్తాన్ కొట్టుమిట్టాడుతుంది. ముఖ్యంగా నిత్యావసర వస్తువులు, కూరగాయలు అయితే మాత్రం ఆకాశాన్ని అంటున్నాయి. అంటే కిలో టమాటానే 600 రూపాయలు ఉందంటే అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అల్లం అయితే 700 రూపాయలు. ఇలా ఏదైనా సరే సామాన్యులు ఉపయోగించేటటువంటి ప్రతి వస్తువు కూడా ఇక్కడ విపరీతంగా పోయింది. కారణాలు ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్తో గొడవల కారణం. ఆఫ్ఘనిస్తాన్తో వచ్చేటటువంటి టమాటా ఏవైతే ఉందో అవి ఆఫ్ చేయటం జరిగింది. ఇక అక్కడ పండించే పంట కూడా అంతంత మాత్రమే ఉండటంతో రైతులు ఒక పక్క భారత్ తోటి కయ్యానికి కాలు దూవటం, మరో పక్క ఆఫ్ఘనిస్తాన్తో కాలు దూవటం, ఇలా అంటే వాళ్ళకి ఏ విధంగా ఆర్థిక సహాయం అందించేటువంటి దేశాలు ఏవైతే ఉంటాయో చైనా అవ్వచ్చు, అమెరికాతో ఏమో స్నేహబంధం పెట్టుకోవచ్చు, వాళ్ళతో కూడా ఎప్పుడు ఏ విధంగా ఉంటుందో కూడా చెప్పలేం. కానీ భారత్ మాత్రం ఎప్పుడు కూడా ఉద్రిక్త పరిస్థితులే ఉంటాయి అన్నమాట పాకిస్తాన్. అయితే ఈ నేపథ్యంలో అక్కడ ఆర్థిక పరిస్థితి అయింది, కొనలేని పరిస్థితి కూడా ఉన్నాయి కూరగాయలు. మన ఇండియాలోనే కిలో టమాటా 100 రూపాయలు పెరిగిపోతే దాన్ని ఒక్కొక్కసారి కొనం. అలాగే ఉల్లిగడ్డలు, ఈ రెండు వస్తువులు కూడా ఎప్పుడు పెరుగుతాయో చెప్పలేం, ఎప్పుడు తగ్గుతాయో చెప్పలేం. అట్లాంటిది పాకిస్తాన్లో ఏకంగా 600 రూపాయలు అంటే ఎవరు కూడా, ఒక పక్క వ్యాపారులు కూడా వీటిని దిగుమతి చేసుకోవటం కానీ లేకపోతే అమ్మటం కూడా మానేసినట్లు తెలుస్తుంది. మొత్తానికి నిత్యావసర వస్తువులు అయితే మాత్రం పాకిస్తాన్లో అయితే మాత్రం విపరీతంగా పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా ఈ యుద్ధాల కారణంగా ఆ సైన్యాధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఆసిఫ్ మునీర్, ఇదే ప్రధాన కారణం అని చెప్పేసి మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ కూడా ఆరోపణ చేస్తున్నారు. ఏది ఏమైనా సరే ఆ దేశ సమస్య కాబట్టి, అంటే ఉదాహరణకు చెప్తున్నాను అనమాట. పాకిస్తాన్లో టమాటా ధర 600 రూపాయలు, అల్లం 750 రూపాయలు, ఇక బఠానీలు కానీ ఏమైనా తినే వస్తువులు కూడా రకరకాలుగా తీవ్రంగా పెరిగిపోతుండటంతో అక్కడ పరిస్థితులు అయితే మాత్రం ఘోరంగా ఉన్నట్లు తెలుస్తుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఆ దేశంలో పరిస్థితి ఏ విధంగా ఉందనే ఒకసారి మీ ముందు ఉంచుదామనే ఉద్దేశంతో మీకు తెలియపరుస్తాను.